హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. First time కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ఇంకా మార్నింగ్ మార్నింగే మా అమ్మాయి అయితే మామిడిపళ్ళు పండాయని చెప్పేసి కట్ చేసుకొని తినేస్తుంది అనమాట. తనకైతే బాగా ఇష్టం మామిడిపళ్ళు అయితే. ఇంకా అలాగే ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి Semiya Upma చేశాను. సేమియా అలాగే గోధుమ రవ్వ అనమాట, రెండు కలిపేసి ఉప్మా అయితే చేశాను. వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది అనమాట. అలాగే నేనైతే మార్నింగే వాటర్ తాగుతాను కదా, ఇంకా అలాగే జీలకర్ర, లెమన్ గ్రాసు, మెంతులు, సోంపు, తులసాకులు, కొంచెం అల్లం కూడా యాడ్ చేశాను అనమాట. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఇంకా ఈ వాటర్ అయితే ఇంకా సగం అయ్యే వరకు మరగబెట్టుకుంటాను. ఇంతలోకైతే పిల్లలకైతే టిఫిన్ అయితే పెట్టేస్తున్నాను. పిల్లలు టిఫిన్ తిని ఇంకా వాళ్ళు వెళ్ళేలోగా అయితే నా వాటర్ కూడా చక్కగా మరిగిపోతాయి. వాళ్ళకైతే టిఫిన్ పెట్టాను పిల్లలకి, ఇంకా అలాగే బావ కూడా పెట్టాను అనమాట. ఇంతలోగా చక్కెరకాయలు అరటిపళ్ళు అయితే ఇంట్లో ఉన్నాయి. అవి నార్మల్గా అయితే ఎవరు తినడం లేదు, పాడైపోతాయి అని చెప్పేసి జ్యూస్ అయితే చేసేస్తున్నాను. ఇంకా పాలు, అరటిపళ్ళు, కొంచెం షుగర్ అయితే యాడ్ చేసేసి బాగా మిక్సీ పట్టుకుంటున్నాను. అరటిపళ్ళన్నీ చక్కగా నలిగేలాగా అయితే మిక్సీ పట్టిస్తాను. ఇప్పుడైతే గ్లాసులో అయితే వేసుకుంటున్నాను. ఇలా తాగితే టేస్ట్ ఉండదని చెప్పేసి కొంచెం బూస్ట్ అయితే వేసాను అనమాట. ఇంకా పిల్లలు కూడా ఇలా చూసారనుకోండి చక్కగా ఇంట్రెస్ట్గా తాగేస్తారు. ఎందుకంటే బయట ఇలాగే బూస్ట్, హార్లిక్స్ ఇస్తారు కదా, అలా ఫ్లేవర్ అనమాట. చాలా బాగుంటుంది చక్కెరకేళి, బాగుందనమాట. ఇంక మా బావకైతే ఇస్తాను. పిల్లలకి టిఫిన్ పెట్టి జ్యూస్ చేసి ఇవన్నీ చేసేసరికి నా వాటర్ అయితే ఈ పరిస్థితి ఇలా ఉంది.
వాటర్ అంతా బాగా మరిగిపోయినాయి, కొంచెం వచ్చింది, పావంతు మిగిలాయి అనమాట వాటర్.
లంచ్లోకి అయితే వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కోడిగుడ్లు ulavacharu. వంట చేసుకొని అయితే పాటలు అయితే వింటానమాట. బాగా ఇంట్రెస్ట్ సాంగ్స్ అయితే, ఓల్డ్ సాంగ్స్, మెలోడీస్ మొత్తం బాగా వింటాను. పని అయితే త్వరగా అయిపోతుంది, అవి వింటూ పని చేసుకుంటాను అనమాట. ఎంతమందికి ఇలా పని చేసుకుంటూ పాటలు వింటూ పని చేస్తారు ప్లీజ్ కామెంట్ చేయండి. నాకైతే చాలా ఫేవరెట్స్ అనమాట సాంగ్స్. ఇంకా అలాగే ఇంకా కోడిగుడ్లు పులుసు చేస్తున్నాను కదా, దాంట్లోకి అయితే ulavacharu వేస్తున్నాను. మా ఇంట్లో ulavacharu ఉంటే చాలు కోడిగుడ్లు ulavacharu ఇలా పులుసు పెట్టు అని చెప్తారనమాట. పిల్లలు కానీ బావ కానీ బాగా ఇంట్రెస్ట్గా తింటారనమాట. ఆ ప్యాకెట్ తెచ్చి అయ్యే వరకు ఇంకా కోడిగుడ్లు ulavacharu ఇదే ఉంటుంది అనమాట. వారానికి 2 సార్లు అయినా చేస్తూ ఉంటాను, అది అయిపోయే వరకు అనమాట. ఇంకా ulavacharu వేసిన తర్వాత ఇలా కొంచెం ఉడికిన తర్వాత క్రీమ్ అయితే యాడ్ చేసుకుంటాను. ఫ్రెష్ క్రీమ్ అయితే వేసుకోవాలి, కాకపోతే నా దగ్గర లేదు కాబట్టి నేనైతే ఎప్పుడు పాల మీద మేగడ వేసుకుంటాను. ఇంకా పాల మీద మేగడ తీసేసి బాగా గెలకొట్టేస్తాను అనమాట. ఈరోజు ఏమైందంటే పాలు కూడా ఉన్నాయి దాంట్లో, అందుకే ఇలా వచ్చింది అనమాట. ఇంకా సర్లే ఏమైంది అని చెప్పేసి ఇంక వేసేసాను మొత్తము. ఇది ఒక 5 మినిట్స్ అయితే ఉడికిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమేని.
ఇటువైపు అయితే రైస్ కూడా కడిగి పెట్టేసాను. ఇంతలోగా గిన్నెలు కడిగేసాను. ఇంకా ఇటువైపు అయితే రైస్ ఉడికిపోయింది, కూర కూడా అయిపోయింది అనమాట. ఈ సాంగ్స్ వింటూ ఇంట్లో పని అంతా చేసేసాను. ఇగోండి కర్రీ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇంతలోగా వీధిలోకి అయితే ఎండుమిరపకాయలు వచ్చాయి. ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాను. 1 వీక్ క్రితం తీసుకుని వచ్చేసి అవి అయితే మొత్తం కారం పట్టించేసాను. 5 kgs అన్నీ, అంటే అదే 4.5 వచ్చింది కదా, 4 కేజీలన్నర వచ్చింది కారం అయితే. ఇంకా అలాగే తాలింపుల్లోకి లేవని చెప్పేసి ఎండుమిరపకాయలు అయితే 1 కేజీ తీసుకున్నాను. ఇవి కూడా బాగానే ఉన్నాయి. అవి ఎండలో పెట్టామనుకోండి మనకు చాలా రోజులు వస్తాయి అన్నమాట. ఇంతలోగా అయితే నేను మా బావ కోసం అయితే బాక్స్ తీసుకెళ్తున్నాను.
మా బావ క్యారేజ్ ఇచ్చేసి ఇంక నేను పిల్లలు అయితే స్కూల్ నుండి తీసుకురావాలి. ఇంకా అలాగే ఎప్పటి నుండో అనమాట ఇస్త్రీ బట్టలు 2 days అయిపోయింది, అవి కూడా ఐరన్కి ఇవ్వాలి.
బట్టలన్నీ ఐరన్కి ఇచ్చి ఇంకా పిల్లల్ని అయితే స్కూల్ నుండి తీసుకొచ్చాను. పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని డ్రెస్ చేంజ్ చేసిన తర్వాత ఇంకా అన్నం పెట్టేసుకొని తినేస్తున్నాం అనమాట. మా సాయికి అన్నం పెట్టినా కూడా అటు ఇటు తిరుగుతూ ఉంటే తర్వాత తింటాడనమాట. మేమైతే తినేసాము. ఇంకా ఈవినింగ్ అయితే 6 అవుతుంది టైము. ఇంకా గోంగూర అయితే ఒలుస్తున్నాను. సడన్గా ఒక చిన్న పిల్లోడు అనమాట గోంగూర తీసుకొచ్చి ఆంటీ గోంగూర తీసుకోండి, గోంగూర తీసుకోండి అంటున్నాడు అనమాట. ఇంకా వాడు చూసి జాలనిపించేసి తీసుకున్నాను. ఎంత అంటే 10 రూపీస్ అన్నాడు. సరే ఎంత అయితే ఏమైందిలే అని చెప్పేసి తీసుకున్నాను. ఎక్కువగానే వచ్చిందనమాట గోంగూర. నాకు గోంగూర చూడంగానే చికెను గోంగూర వండాలనిపించింది అనమాట. ఇంకా గోంగూర ఒలిచేసి ఇంకా బయటకు వెళ్ళి చికెన్ కూడా తీసుకొచ్చేసాను. చికెన్ తీసుకొచ్చేటప్పుడు ఏం జరిగిందంటే అక్కడికి వెళ్ళాక తీరా చూస్తే ఫోన్పే పనిచేయడం లేదనమాట. నేను డబ్బులు కూడా తీసుకెళ్ళలేదు. ఇంకా ఏమైందైతే ఇంకా వెళ్ళిపోదాంలే అనిపించింది, ఒట్టి గోంగూర వండుకుందాంలే అనిపిస్తే ఇంకా షాప్ ఆయన ఏమన్నారనమాట, పర్లేదండి మీరు ఇంటికి వెళ్ళాక ఫోన్పే చేయండి, లేకపోతే రేపు వచ్చి ఇవ్వండి అన్నారనమాట. భలే నమ్మకంగా బాగా ఇచ్చారు. నేను కూడా అదే నమ్మకంతో ఇంటికి రాగానే ఇంక ఫోన్పే చేశాను అనమాట. అది సర్వే ఏదో పని చేయలేదు ఇంకా అదనమాట. అంత నమ్మకం ఎవరికి ఉంటుంది చెప్పండి, అలాంటి వాళ్ళు కూడా ఉంటారనమాట. అది లేదంటే ఈరోజు చికెను గోంగూర తినేవాళ్ళమే కాదు. ఇంకా మా అమ్మాయి అయితే ఉల్లిపాయలు తీసుకురమ్మంటే దాన్ని అయితే వీడియో తీసుకుని ఆ విధంగా తీసుకొచ్చింది. ఇంకా నేను తొక్కలన్నీ తీసేసి ఇంక ఉల్లిపాయలన్నీ కట్ చేస్తున్నాను. ఇటువైపు అయితే గోంగూర స్టవ్ మీద పెట్టేసాను ఆల్రెడీ. అది ఉడుకుతూ ఉంటుంది కదా. నాకు gongura chicken అన్న గోంగూర మీద తాలింపు వేస్తే బాగా ఇష్టం అనమాట.
ఏంటో ఎక్కువ క్రేవింగ్స్ అలా వస్తూ ఉంటాయి ఒక్కొక్కసారి బాగా తినాలనేసి. ఇంకా తినాలనిపించినప్పుడు తినేవాళ్ళు అంతే, ఎలా అయితే అలా అయింది. ఇంకా చికెన్ అయితే తినమేమో అనుకున్నాం కానీ ఆ రోజు తిన్నామన్నమాట. అది ఎప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని ఇప్పుడు కూర కూడా నేను తాలింపు అయితే వేసేస్తున్నాను. అందరికీ తెలిసేలాగే gongura chicken ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వండుతారు. ఇటువైపు అయితే ప్రతిదానికి మెదుపుతారనమాట. ఆ మెదపడం అనేది నాకు సరిగ్గా రాదు గోంగూర, అందుకే మిక్సీ పట్టేస్తూ ఉంటాను. అది పప్పు గుత్తి ఇలా మెదపాలన్నమాట. అది ఉడికేటప్పుడే మంచిగా ఉడకబెట్టాలన్నమాట. గోంగూర కానీ అంటే చేత్తో మెదపాలి కదా, నాకు చెయ్యి అనేది కొంచెం ఇట్లా మెదిపితే నాకు నొప్పి వచ్చేస్తుంది, అందుకని నేను ఎక్కువగా మెదపలేను అనమాట. అది గోంగూర ఎంత మెదిపితే ఆ టేస్ట్ అనేది బాగుంటుందని చెప్తారు. అంటే ఇటువైపు గోంగూర ఎక్కువ వండుతారు కదా, వాళ్ళని అడుగుతాను అనమాట, ఎవరిదాని టేస్ట్ బాగుందనుకోండి ఎలా వండారు ఏంటని అడుగుతానమాట. ఆ టేస్ట్ ఎందుకు కానీ నాకు రావడం లేదు, అక్కడ దగ్గరలోకి వెళ్తున్నాను కానీ ఆ టేస్ట్ అయితే రావడం లేదు. లేకపోతే నాకు వంట నచ్చడం లేదు, నాకు అర్థం కావడం లేదనమాట. ఇంకా ఇక్కడ ఇటువైపు అయితే కూరకు తాలింపు వేస్తాను, అటువైపు అయితే గోంగూర ఉడకబెడుతున్నాను. నేను ఇలా వీడియోస్ పెడుతున్నాను కదా వంట చేస్తూ గోంగూర ఎలా ఉడకబెడుతున్నానని, మా ఫ్రెండ్ అయితే మీది అంతా రివర్స్లో ఉంది వంట, మేమైతే వేరేగా చేస్తామని చెప్తుంది అనమాట. మరి నేనైతే ఈ విధంగా వండుతాను. అంటే వాళ్ళు గోంగూర కానీ మెదిపి తాలింపు వేయడం కానీ అంత డిఫరెంట్గా ఉంటుందంట. మీది మాది అస్సలు పొంతనే ఉండదు, మేము వేరేగా వండుతాము మీరు వేరేగా వండుతున్నారని చెప్తున్నారు. మా ఫ్రెండ్ చెప్పేవరకు కానీ నాకు తెలియదు అనమాట. అందరం ఒకేలాగా వంటలు చేస్తున్నామేమో అనుకుంటున్నాము, కాకపోతే ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కరు వంట స్టైల్ బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వండుతున్నారనే విషయం అయితే నాకు అర్థమైంది. మరి మీరు ఈ విధంగా వండుతారా లేకపోతే వేరేగా వండుతారా, ఎలా వండితే బాగుంటుంది అనేది ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. ఇంకా నేనైతే కర్రీ అయితే ఈ విధంగా చేశాను అనమాట. ఇంకా అది ఉడుకుతుంది. ఇంతలోకైతే బట్టలన్నీ తీసేసి ఇంకా పిల్లల్ని అయితే మడత పెట్టిస్తాను. పిల్లలకైతే ఒక్కొక్క పని చెప్పడం అస్సలు తప్పలేదు. నాకు మగ పిల్లలైనా ఆడపిల్లలైనా ఒకటే అనమాట. ఆడపిల్లలకి పని చెప్పాలి, మగ పిల్లలకి పని చెప్పకూడదు అలా ఏం లేదు. సాయి బట్టలు వాళ్ళ డాడీ బట్టలు వాడే మడత పెట్టేస్తాడు. మా జాగు పాప అయితే నావి కానీ తనవి మడత పెట్టేస్తుంది అనమాట. ఎంతలోకైతే చికెన్ కర్రీ అయితే ఇటువైపు అయిపోయింది కదా. గోంగూర మెదపడం రాదు కాబట్టి మిక్సీలో వేసేసి ఒక తిప్పి తిప్పేసాను. ఇంకా గోంగూర వచ్చేసి చికెన్ కర్రీలో వేసేసాను అనమాట. ఒక 5 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. అంటే ఆయిల్ కొంచెం పైకి వచ్చే వరకు మంచిగా ఈ రెండు కలిసేలాగా ఉప్పు కారాలు అంతా సరిపోయలేదని చూసుకొని మంచిగా ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో అయితే కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేని. నేనైతే చికెను గోంగూర ఈ విధంగా వండుతాను. వేడివేడి అన్నంలోకి చికెను గోంగూర వేసుకొని తింటే సూపర్ ఉందన్నమాట. ఏ విధంగా అయితే ఏమైంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. వీడియో ఎలా అనిపించింది ఏంటనేది ప్లీజ్ ఒక కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.